సామెత ఒంటిగాని తిప్పలు ఇంటికి కాదు పెంటకు రాదు. అంటే అర్థం కొన్నిసార్లు ఏ వైపునూ లాభముండదు.
సామెత కంటికి రెప్పలెక్క కాలికి చెప్పులెక్క అంటే అర్థం ప్రతి భాగానికి దాని సరైన జత అవసరం.
సామెత కట్ట నిలువని చెరువు గడియ లోపల నిండు, బతుకలేని బిడ్డ బారెడుండు. అంటే అర్థం లోపలి బలం లేకపోతే బయటి కట్టడాలు పనికిరావు.
సామెత కాయని కడుపు కాయని చెట్టు. అంటే అర్థం పరిణతి రాకముందే ప్రయత్నం చేయడం.
సామెత కాలం మూడిన వ్యక్తికి కాశికి పోయినా తప్పది. అంటే అర్థం అదృష్టం లేకపోతే ఎక్కడికెళ్ళినా ఫలితం ఉండదు.
సామెత కూరుకుపట్లు పడేటోన్ని కూలబడి తన్నేటోడే తండ్రే. అంటే అర్థం కష్టం వచ్చినప్పుడు తోడ్పడేవాడే నిజమైనవాడు.
సామెత కాముని పండుగనాడు కంచంలో బొక్కేగితే కాశీలో గంట మోగించినంత పుణ్యం. అంటే అర్థం సరైన కాలంలో చేసిన పని ఎంతో ఫలితమిస్తుంది.
సామెత కుమ్మేమిటి కూతురా అంటే అవ్వకు మిండిగాడే అన్నదట. అంటే అర్థం అర్థం తెలియకుండా ప్రశ్నించడం.
సామెత కుందేళ్లతో పరుగెత్తి కుక్కలతో వేటాడినట్టు. అంటే అర్థం ఒకే సమయంలో రెండు విభిన్న పనులు చేయడం.
సామెత కూసుంటే లెవ్వడు, కూరకుండ దించడు, మా బావ కొట్టొస్తాడంటే నాకు నవ్వొస్తది. అంటే అర్థం మాటలెక్కువ పనులు తక్కువ.
సామెత కూసుండి తింటే గుట్టలాగుతయా? అంటే అర్థం తగినంత ఆపకుండా తింటే ఆగదు.
సామెత గరికమేసిన గాడిదే చస్తుంది కాని గరక చావదు. అంటే అర్థం మంచిదానిని వాడినవారికే నష్టం, దానికి కాదు.
సామెత గయ్యాళి రచ్చకెక్కితే సంసారి దొంతుల సందున దాక్కున్నదట. అంటే అర్థం గందరగోళం వచ్చినప్పుడు మంచివారు పక్కకు తప్పుకుంటారు.
సామెత ఏమి తోచనామే తోటికోడలి అవ్వగారింటికి పోయిందట. అంటే అర్థం ఏం చెయ్యాలో తెలియక అప్రాసంగికంగా వ్యవహరించడం.
సామెత ఏ రేవుకి పోయినా ముళ్ల పరిగె దొరికింది. అంటే అర్థం ఎక్కడికెళ్ళినా ఇబ్బందులే ఎదురవుతాయి.
సామెత ఏమి ఎరుగనోడు ఏకాసినాడు చస్తే అన్ని తెలిసినోడు అమాసినాడు సచ్చిండట. అంటే అర్థం తెలియని వాడు సులభంగా తప్పించుకుంటాడు, తెలివైన వాడే ఇబ్బంది పడతాడు. సామెత ఒంటెద్దోడా వలపల ఉంటావా దాపలా ఉంటావా? అంటే అర్థం తాను ఎటువైపున్నాడో స్పష్టత లేకుండా ఉండేవారిని ఎగతాళి చేయడానికి. సామెత ఒక్కొక్క రాయి తీయంగా తీయంగా కొండైనా తరిగిపోతుంది. అంటే అర్థం నిరంతర కృషితో పెద్ద పనులు కూడా పూర్తవుతాయి.
సామెత ఒకరికి చిగురంటే ఇష్టం, ఒకరికి పులుసంటే ఇష్టం భారం. అంటే అర్థం ప్రతి వ్యక్తికి అభిరుచి వేరు.
సామెత ఓర్పు మల్లమ్మకు ఒగలెక్కువ అండం. అంటే అర్థం ఓపిక గలవాడికి ఫలితం మంచి వస్తుంది. సామెత అవునంటానికి కాదంటానికి అత్త పెత్తనమే కాని కోడలికేముంటది? అంటే అర్థం అధికారమున్నవారే వాదిస్తారు, చిన్నవారికి మాట హక్కుండదు.
సామెత కండ్లార్చినమ్మ ఇండ్లార్చుతది. అంటే అర్థం ప్రేమగా చూసేవారు ఇంటిని చక్కగా నడిపిస్తారు. సామెత కడుపు నిండిన బ్యారం.
అంటే అర్థం తిన్న పిండికి తగిన సంతృప్తి కలగడం. సామెత కవితకు మెప్పు కాంతకు కొప్పు అంటే అర్థం ప్రతి ఒక్కరికి వేరు అభిరుచి ఉంటుంది.
సామెత కండ్లచ్చినప్పుడే చెండ్లస్తే మదపుటేనుగునే మంచానికి కట్టేద్దును అంటే అర్థం పని చేయగలవాడినే గౌరవిస్తారు.
సామెత కీడెంచి మేలెంచాలే అంటే అర్థం చెడును దూరం పెట్టి మంచిని కోరుకోవాలి.
సామెత గరిసెడడ్లు పోసి గంపెడడ్లు తెచ్చుకున్నట్లు అంటే అర్థం చిన్న ప్రయత్నంతో పెద్ద ఫలితం పొందడం.
సామెత గబ్బోడు గెదరోడు వియ్యమందితే మురికివాడొచ్చి ముద్దాడిండట అంటే అర్థం గొప్పవారు విభేదించగా మధ్యలో అనవసరులు లాభపడతాం. సామెత గబ్బుకు గంపెడీగలు ఉమ్, అంటే అర్థం చిన్న విషయం కోసం పెద్ద సమస్యలు రావడం.
సామెత గాలికి పుట్టి దుమ్ముల పెరిగినట్టు అంటే అర్థం కష్టాలు లేకపోయినా ఎదిగినట్టు నటించేవాళ్ళు.
సామెత గాడిదకు తన కూత ఇంపుగానే ఉంటది అంటే అర్థం ఎవరికైనా తమదే బావుంటుందని అనిపిస్తుంది. సామెత గాడిదకు గడ్డేసి ఆవును పాలిమ్మన్నట్టు అంటే అర్థం పనికిరాని వాడిని పెద్ద పని అడగడం.
సామెత గాడుపుకు గడ్డపార కొట్టుకుపోంగా ఉల్లిపొట్టు నాగతేందన్నదట్ అంటే అర్థం చిన్నవాడు పెద్దవారి మధ్య జోక్యం చేసుకున్నప్పుడు. సామెత గాడు పట్టిన గంగానమ్మ పూజారితో పోయినట్టు అంటే అర్థం ఒకరి కష్టానికి మరొకరే నష్టపోవడం.
సామెత గుడ్డి ఎద్దు చేన్ల పడ్డట్టు అంటే అర్థం అర్థం లేకుండా పనులు చేయడం.
వీడియోను లైక్ చేసి మరిన్ని సామెతల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు తెలిసిన సామెతలు కామెంట్లో చెప్పండి.